హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈ కేక్ కట్ చేస్తున్నాను ఏంటో అనుకుంటున్నారా? బర్త్డే అనుకుంటున్నారా? మ్యారేజ్ డే అనుకుంటున్నారా? అదేం కాదండి, జనవరి 1 న్యూ ఇయర్కి కేక్ కట్ చేసింది ఇది. మేము న్యూ ఇయర్ విష్ చేస్తూ హ్యాపీ న్యూ ఇయర్ ఫ్రెండ్స్ అందరికీ కూడా. ఆ రోజు మేము తీసిన వీడియో అనమాట, లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. నమస్తే, నేను మా ఇల్లు నందనవనం. చూడండి, మేమైతే జనవరి 1కి ఇలాగా ముగ్గులు పెట్టామన్నమాట. ముగ్గు పెడతాను నేనైతే. ఆ రోజు కొంచెం చిన్న డిస్టర్బెన్స్ అయ్యి ముగ్గులు తక్కువ పెట్టాను. నార్మల్గా అయితే చాలా ముగ్గులు పెడతాను అనమాట. నేను చాలా బాగా కూడా పెడతాను ముగ్గులన్నీ కూడా. చూడండి, ఈ ముగ్గులన్నీ కూడా నేనే పెట్టాను. హ్యాపీ న్యూ ఇయర్ చెప్తూ అందరికీ విషెస్ చెప్తూ రోడ్డు మీద పెడుతూ ఉంటాను అనమాట. ఇది ప్రహారీకి బయట రోడ్డు ఉంటుంది, ఆ రోడ్డు మీద పెట్టాను అనమాట. న్యూ ఇయర్ ముగ్గు పెట్టి అన్నీ కూడా ఆ రోడ్డుకి ఇటువైపు అటువైపు కూడా మొక్కలు పెడుతూ ఉంటాను నేను. ఆ మొక్కల ఇటువైపు అటువైపు పెడతాము. ఆ మొక్కల మధ్యలో రోడ్డు ఉంటుంది కదా, రోడ్డు మీద ముగ్గులు పెడుతూ ఉంటాం అనమాట. ప్రతి సంవత్సరము కూడా నేను చాలా బాగా పెడతాను ముగ్గులు. ఈ సంవత్సరం అయితే చాలా పెట్టలేదు, ఏదో అలా అలా పెట్టాను అనమాట. చాలా తక్కువ ముగ్గులు పెట్టాను, డిజైన్స్ కూడా తక్కువ వేశాను. నార్మల్గా అయితే నాకు సుక్క ముగ్గులు అయితే రావండి, డిజైన్సే వేస్తాను అన్నీ కూడా, అన్నీ డిజైన్సే పెడతానన్నమాట. ఈ ప్లాంట్ అయితే చూడండి, నాకు లాస్ట్ ఇయర్ పంచాయతీ వాళ్ళు ఇచ్చారనమాట ఈ ప్లాంట్ అయితే. ఈ ప్లాంట్ పేరైతే పోయిన్సెట్టియా ప్లాంట్ అనమాట. ఇది లీవ్స్ రెడ్గా వస్తాయి కదా, చాలా బాగుంటుంది. రెడ్గా వస్తాయి ఈ ప్లాంట్స్ చాలా బాగుంటాయి అనమాట. మంచి రెడ్ కలర్లో వస్తాయి లీవ్స్ అయితే. ఇక్కడైతే కుండీలు చూడండి, నేను ఎక్కువ రెడ్డే పెడుతుంటాను. సంక్రాంతికి అయితే మొత్తం అంతా రెడ్ పెయింట్ వేద్దాం అనుకుంటున్నాము. మామూలు సిమెంట్ కుండీలు అలాంటి వాటికి అన్నిటికి కూడా రెడ్ వేద్దాం అనుకుంటున్నాం అనమాట. ఇక్కడ వరకు పెట్టాను నేనైతే, అంటే మనకి ప్రహారీకి యువతల వైపు అనమాట. లోపలైతే నేను ఓన్లీ చూడండి, లోపలైతే నేను ఓన్లీ కలర్ చాక్ పీసులతోనే పెట్టాను, ఎక్కువ కనిపించదు, ఓన్లీ కలర్ చాక్ పీసులు అనమాట. లోపలంతా కూడా కలర్స్ ఏమీ వేయలేదు, టైం సరిపోలేదు. ఇంకా లోపలైతే చాలా ప్లేస్ ఉంటుంది, టైం సరిపోలేదు, అందువల్ల నేను రోడ్డు మీదే పెట్టాను అనమాట. నేను నార్మల్గా అయితే డిసెంబర్ 31న పెట్టేస్తాను. ఆ రోజునైతే చాలా డిస్టర్బెన్స్ నాకు, మామూలుగా కాదు అసలు, ఎప్పుడూ లేదు. ప్రతి సంవత్సరం కూడా నేను డిసెంబర్ 31నే పెడతాను. కానీ ఆ రోజైతే నేను జనవరి 1ని పెట్టాను అనమాట. మార్నింగ్ 4కి లేచి స్టార్ట్ చేస్తే 7 వరకు పెడుతూనే ఉన్నాను. అంత లేట్ అయింది, 2 అవర్స్లో పెట్టేసాను, అక్కడక్కడ పెట్టాను కదా, అందుకే కొంచెం బాగాలేదు కూడాను ముగ్గులైతే. నార్మల్గా అయితే మంచి మంచి డిజైన్స్ వేస్తాను.
చూడండి ఇక్కడైతే ఫ్లవర్స్ చూడండి చాలా బాగా వచ్చాయి అన్నమాట. ఇవి కాగితం పువ్వులు కదా, చాలా బాగున్నాయి. సంక్రాంతికి అయితే ఇంకా మంచి కలర్ వచ్చాయి అన్నమాట ఇవన్నీ కూడా. ఇవన్నీ ఏంటంటే సంక్రాంతికి అలా కిందకి పెట్టేస్తాము కుండీలన్నీ కూడా, పిల్లలకి అడ్డుగా ఉంటుందని ఆడుకోవడానికి, అది పిల్లలకి అడ్డుగా ఉంటాయని కుండీలన్నీ సైడ్కి పెట్టేస్తాము రోడ్డు మీద నుండి. ఈ సైడ్ అయితే కార్లు పెడతారు, అవన్నీ కూడా తీసేస్తాము. ఈ చిట్ చామంతి చూడండి ఎంత బాగుందో, బాగా వచ్చాయన్నమాట చామంతి పూలన్నీ కూడా. ఇటు సైడ్ అటు సైడ్ అంటే ఎక్కువ పూయలేదు, సంక్రాంతికి అయితే బాగా వచ్చేస్తాయి. ఎక్కువ పూయలేదన్నమాట. అప్పుడు జనవరి 1 కదా, సంక్రాంతికి అయితే బాగా వచ్చేసాయి. నేను సంక్రాంతి వీడియో ముందు పెట్టేశాను, తర్వాత ఈ వీడియో అప్లోడ్ చేశాను అనమాట. ఇవన్నీ కూడా బాగా పెట్టాము, కుండీలు కూడా ఇటువైపు అటువైపు బాగా వచ్చాయన్నమాట. ఫ్లవర్స్ కూడా బాగున్నాయి. నేనంటే జనవరి 1 వచ్చేటప్పటికి ఇటువైపు అటువైపు పెడతాను. నేను 31st అయితే ఇంకా కడిగించేసాను. మా కొంచెం మట్టి ఉన్న ప్లేస్లో అయితే పిండితో ముగ్గు పెట్టించేసాను. ఇవి సిమెంట్ మీద అయితే వాకట్లో అవి కూడా వాళ్ళకి సరిగ్గా పెట్టడం రాదన్నారని నేనే పెట్టుకున్నాను అనమాట అంతా కూడా. తర్వాత జనవరి 1ని నేను ఇవన్నీ కూడా పెట్టాను. మేము కేక్ కూడా చాలా లేట్గా కట్ చేసాము, అంటే ఆ నైటే కట్ చేయాలి. మా ప్లూటో చూడండి ముగ్గులన్నీ కూడా తొక్కేస్తుంది. అది లోపలికి పంపించేసాను దాన్ని. ముగ్గులన్నీ కూడా చాలా ఇదిగా చేస్తుంది అనమాట. లోపలికి పంపించేసి అప్పుడు వీడియో తీసాను. అల్లరి చేసేస్తుంది, చిన్నపిల్ల కదా, అల్లరి ఎక్కువ చేస్తుంది అన్నమాట. ఇవి రెడ్ కుండీలు పెట్టాను. కేక్ కూడా మేము నైట్ 12 గంటలకైతే కట్ చేయలేదు, 31st night అయితే ఆ రోజు కట్ చేసాం అనమాట. అంటే ఫస్ట్ జనవరి 1నే కట్ చేసాము. మార్నింగ్ 7:30 కట్ చేసాం అనమాట కేక్ అయితే. ఆ రోజైతే చాలా హడావుడి కదా, ఇంకా జనవరి 1 అయితే మాకు చాలా బిజీ అన్నమాట. బయటికి వెళ్ళాలి, మొత్తం అంతా బిజీ బిజీ, ఇంకా మొత్తం అవ్వలేదు అసలే. మార్నింగ్ 4కి లేచి ముగ్గులు పెట్టి తర్వాత అంతా అయ్యేటప్పటికి చాలా టైం అయిపోయింది, 7:30 అయిపోయింది అనమాట. 7:30 8 ఇంకా 8కి కేక్ కట్ చేసాము. ఇంకా అది చూడండి యూట్యూబ్లో ఒకరు ఆ లేయర్ తీయకుండా వెలిగించారనమాట. ఆ లేయర్ తీయాలని తెలియలేదంట వాళ్ళకి, ఆ లేయర్ తీస్తేనే కానీ వెలగదు అది, వాళ్ళకి తెలియలేదంట. లాస్ట్కి అది వెలిగించకుండా కేక్ కట్ చేస్తారనమాట వాళ్ళకి తెలియక. చూడండి అలా లేయర్ తీసి వెలిగిస్తేనే వెలుగుతుంది అది. హ్యాపీ న్యూ ఇయర్ ఫ్రెండ్స్ అందరికీ కూడా. మా ప్లూటో చూడండి ఎప్పుడు కట్ చేసి పెడతానా అని చూస్తుంది అనమాట. చూడండి అది దానికే పెట్టేయాలంట ఫస్ట్.
అలా కేక్ అయిన తర్వాత ప్లూటో కూడా పెట్టాము. మన జూలీ కూడా ఉంది కదా, అది పెద్దదైపోయింది. ఇదైతే చిన్నది కదా ఆ రోజు. ఇంకా రెండే ఉన్నాయి, ఆ రెండు కూడా బాగా తిన్నాయి అన్నమాట. మేమైతే హాఫ్ కట్ చేసి రెండుకి పెట్టేసాము, జూలీకి ప్లూటోకి కూడా. అంటే కేక్ తినకూడదు డాగ్స్ అని తెలుసు, అయినా కూడా పెట్టామన్నమాట. అది చిన్న కేకే, ఇంకా వాటికే పెడదామని తీసుకున్నాము. ఆ రోజు నైట్ 31st పట్టుకొచ్చారు కానీ కేకు మేము ఆ నైట్ కట్ చేయలేదన్నమాట. ఆ నైట్ చెప్పాను కదా చాలా డిస్టర్బెన్స్ అయిందని, అందుకే కట్ చేయలేదు. ఇంకా తర్వాత ఫస్ట్ తారీఖున కట్ చేసాము.
Julie, come. Julie, Julie, come.
ఇంక Half అయితే రెండిట్లకి, హాఫ్ కాదులే, మాకు రెండు కాకులు కూడా ఉన్నాయి, అవి కూడా పెట్టాము.
Cut చేసి ఇప్పుడు నీకు Pluto, Pluto, happy new year చెప్పు.
ఇంకా ఉన్నాయి కదా మనకి పెట్స్ అన్నీ ఉన్నాయి, అవన్నీ తిన్నాయి.
హ్యాపీ న్యూ ఇయర్.
తిన్న తర్వాత హాఫ్ ఏమో వేరే వాళ్ళకి ఇచ్చేసాము.
దా జూలీ, దా కమ్.
ఇంకా అలాగ అయిపోయిందనమాట. ఈ వీడియో పెట్టడం చాలా లేట్ అయిపోయింది. మా పప్పీనైతే సోఫాలో అయితే కూర్చోబెట్టమండి ఆ రోజు, ఎందుకంటే ఇంకా జనవరి 1 కదా అని.
తీ.
ఇంకా అలాగా దానికి 3 మంత్స్ అనమాట అప్పటికి, ఇప్పుడుకి 4 మంత్స్ వచ్చేసాయి. 3 మంత్స్ అప్పుడు జనవరికి 3 మంత్స్ అనమాట. చాలా క్యూట్గా ఉండేది డాగ్ అయితే, చాలా మంచిదనమాట. కొంచెం అల్లరి చేస్తుంది, చిన్నది కదా అందువల్ల అల్లరి చేస్తుంది అనమాట. ఈ ప్లాంట్స్ చూడండి, ఇవైతే చాలా బాగా పెట్టాను. అక్కడైతే నేను ఏంటంటే మన ఛానల్ పేరు నందనవనం కదా అని అవి అలా పెట్టాను అనమాట. కుండీలన్నీ కూడా అలా పెట్టాను నేను.
జూలీ, జూలీ,
ఇవైతే నార్మల్గా ఆ సెల్ఫ్లోను అవన్నీ కూడా కామన్గానే ఉంటాయి అవి. ఇదేమో నాన్నగారి ఫోటో అండి, నాన్నగారిది మా అమ్మగారిది ఫొటోస్ అనమాట. ఇవి నేను ఆ పువ్వులు అయితే అలా డెకరేషన్ చేస్తాను. ఇక్కడ మనకి సైడు కృష్ణుడు ఉంటాడు. మొత్తం చాలా బాగా పెడతాను అనమాట.
జూలీ.
పువ్వులతో అయితే ఎక్కువ డెకరేషన్ చేస్తూ ఉంటాను నేనైతే. మా ప్లూటో జూలీ కూడా బాగా ఎంజాయ్ చేసాయి ఆ రోజు జనవరి 1కి. చక్కగా మాతో పాటు ఉన్నాయన్నమాట నాన్నగారు ఈయన. జనవరి 1కి ఇంకా 10:30 వరకు ఇంట్లోనే ఉంటామన్నమాట మేము. ఎందుకంటే మా పంచాయతీ స్టాఫ్ అంతా కూడా వచ్చి విష్ చేస్తారు, అందువల్ల 10:30 వరకు ఇంట్లో ఉంటామన్నమాట. మా స్టాఫ్ అంతా కూడా, వీళ్ళు మా స్టాఫ్, కానీ అందరివి ఫొటోస్ పెట్టలేదన్నమాట, కొన్ని పెట్టాను. తర్వాత ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి మేము 10:30 తర్వాత ఎమ్మెల్యే గారు ఇంకా మనకి ఉన్నారు కదా వాళ్ళందరినీ విష్ చేసి వచ్చామన్నమాట. ఇంకా అంతా బాగుంది ఆ రోజు జనవరి బాగా ఎంజాయ్ చేసామన్నమాట. మొత్తం అంతా కూడా స్టాఫ్ తర్వాత ఇంకా ఉన్నారు కదా వాళ్ళందరూ కూడా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే like and share and subscribe చేయండి. లోక సమస్త సుఖినో భవంతు.